గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు ఒకటి చప్పట్లో ఒకసారి నీకు కాపుదల ఉంది ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి కొనియాడుతావో నీ ఇంటికి కాపుదలు ఉంటుంది నీ ఆస్తికి కాపుదల ఉంటుంది నీ పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు కాపుదలు ఉంటుంది నీ భార్య నీ పిల్ నీ భర్జ బయటికి వెళ్తున్నప్పుడు కాపుదలు ఉంటుంది ప్రతి క్షణం భద్రత ఉంటుంది ఇది నీ గుమ్మముల గడియలు బలపరచబడి ఉన్నాయి అంటాడు చూడండి దుష్టుడు దోచుకోవడానికే కదా వస్తాడు ఇప్పుడు మరి మీరు వస్తా వస్తే ఇళ్ళకి తాళాలు వేసి రాలేదా స్తోత్రం చెప్పండి దొంగోడు రాకుండా తాళాలు వేసావు అసలు దొంగ రాకుండా దుష్టుడు రావడానికి తాళాలు వేస్తే సరిపోయిద్దా దుష్టుడు రాకుండా మన ఇంటి తలుపులు తాళాలు ఎత్తే సరిపోయి అంటారా వాడు ఎవరి ద్వారా నిన్న వచ్చేస్తాడు వాడు రాకుండా ఉండడానికి ఏబు సంగతి ఒకసారి మీరు ఆలోచించండి లే నా శావుకుడిని ఏబు సంగతి నువ్వు తెలుసా నీకు తెలుసు అంటే అతని ఇంటి చుట్టూ నువ్వు కంచేసావుగా అన్నాడు అన్నాడాడు అంటే వాడు దాటలేని కంచది అగ్ని కంచ చప్పలు కొట్టండి ఒకసారి ఎందుకు అతనికి అగ్ని ఉందంటే అతను ఉదయకాలంలో లేచి దేవుణ్ణి స్థుతించే బిడ్డ కాబట్టి కొనియాడే బిడ్డ కాబట్టి నువ్వు దేవుణ్ణి స్ఫుతించుట నీకు మంచిది నీ ఇంటికి ఉంటుంది ఇస్రాయేలీ చుట్టూ ఎలిషా చుట్టూ గహాజీ చుట్టూ ఆ యొక్క కర్మేలు పర్వతం చుట్టూ దుష్టులు గట్టుకట్టినప్పుడు ముట్టినప్పుడు చుట్టుముట్టినప్పుడు గహాజీ అనేటువంటి వాడు కన్నులు మూసుకుపోయినటువంటి వాడై తన యజమానుడైనటువంటి తన దాస్ తన యజమానుడైనటువంటి ఎలిషా దగ్గరికి వచ్చి నాయనా ఈ రోజుతో మన పని అయిపోయినట్టే దుర్మార్గులు మన చుట్టూ ముట్టారు అంటాడు అప్పుడు ఎలిషా వచ్చి ప్రభువ ఈ కన్నులు చెరువు నాయన వీడికి ఎంతసేపు శత్రువును చూసే కన్నులే ఉన్నవి కానీ శత్రువు కంటే బలవంతుడైన దేవుని కార్యాలు దేవుని చూసే నేత్రాలు వీడికి లేవు చాలామంది విశ్వాసులు అలాగే ఉన్నారు ఎంతసేపుటికి శత్రువును చూసే కన్నులే కానీ దేవుణ్ణి చూసే కన్నులు నీకు అనుగ్రహించు అనుగ్రహించునుగాక